ముఖ్యమంత్రిగా ఐదేళ్ల పాలన అనంతరం తనకు మరో ఛాన్స్ ఇవ్వాలంటూ ప్రజల ముందుకు వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అర్హత ఉందా? మరో ఐదేళ్ల మన భవిష్యత్తు నిర్ణయించే ఈ కీలకమైన ప్రశ్నకు సమాధానం వెతుకుతూ జగన్ వ్యక్తిత్వాన్ని శోధిస్తున్నాం. ఆ ప్రయాణంలో చివరి మజిలీ ఇది. స్వాతంత్ర్యానంతరం దేశ అవినీతి పరులను చాలా మందిని చూసింది. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సాటిరాగలవాడు మరొకడు లేడు. ఆయన అవినీతిని కొత్త పుంతలు తొక్కించిన ఘనుడు, క్విడ్ ప్రోకోను దేశానికి పరిచయం చేసిన మేధావి. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లు జగన్ చాలా చిన్న వయసులోనే అక్రమార్జనకు కొత్తదారులు వెతికారు. ఈయన డబ్బుల కలెక్షన్ అనేది ఎప్పుడో తండ్రి వైఎస్ఆర్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న కాలం నుంచే మొదలైంది. అప్పట్లోనే Jagan Sigma Oxygen, Sai Surya warehousing వంటి కొన్ని షెల్ కంపెనీలలో దొంగదారిని ముప్పై ఐదు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి తాను ఆ కంపెనీల నుంచి అదే డబ్బు మళ్లీ అప్పు తీసుకున్నట్టుగా చూపించి రెండు వేల మూడులో సండూరు పవర్ అనే కర్ణాటక కంపెనీ కొన్నారు. ఇక వైఎస్ఆర్ రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయ్యాక తండ్రి అధికారం అండగా జగన్ అవినీతి ఊడలు దిగింది. సిబిఐకి దొరికిన లెక్కల ప్రకారమే ఆ టైంలో జగన్ కూడబెట్టిన అవినీతి సొమ్ము నలభై మూడు వేల కోట్లు. దాని నుంచి ఏటా వచ్చే వేల కోట్ల ఆదాయాన్ని ఆయన ఇప్పటికీ అనుభవిస్తూనే ఉన్నారు. తినమరిగిన కోడి సామెతలో లాగా జగన్ ముఖ్యమంత్రి అయ్యాక ఆయన అవినీతి విశ్వరూపం దాల్చింది. అధికారపీఠం అధిష్ఠించగానే జగన్ అవినీతిని పూర్తిగా కేంద్రీకృతం చేశారు. సొమ్ములు వచ్చే వ్యవహారాలన్నింటినీ తన గుప్పెట్లో ఉంచుకున్నారు. ఆపై దాన్ని మోనోపలి చేశారు. అంటే తనకు ఇంట్రెస్టులు ఉన్న రంగంలో మరెవరూ ఉండకూడదు. ఇసుక ఉదాహరణ చూడండి. ఇసుక ఫ్రీగా ఇచ్చినా లేదా ర్యాంపులను వేలం వేసినా స్థానికంగా ఉండే నేతలకు ఎంతో కొంత ముట్టకుండా ఎప్పుడూ లేదు. జగన్ వచ్చాక ఇసుక మొత్తం తన చేతిలో పెట్టుకున్నారు. వెంకటరెడ్డి అనే తన మనిషిని వేరే రాష్ట్రం నుంచి తెచ్చుకుని గనుల శాఖ డైరెక్టర్గా నియమించుకుని టెండర్లు ఒక కలకత్తా కంపెనీ ద్వారా పిలిచి తాను అనుమతించిన వాళ్లు మాత్రమే టెండర్లో పాల్గొనేలా కండిషన్లు పెట్టి జేపీ వెంచర్స్ అనే ఒక కంపెనీకి రాష్ట్రంలో ఉన్న ఇసుక మొత్తాన్ని అప్పజెప్పారు. వాళ్ళ యజమాయిషీలో రాంపులు నడిపినా, మళ్ళా జిల్లాల వారీగా ఇసుక గుట్టల అమ్మకాలు ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చినా ఎవరైనా కానీ క్యాష్లో అమ్మాల్సిందే. డైరెక్ట్గా తాడేపల్లికి నెలవారీ కప్పం కట్టాల్సిందే. ఇసుక నుంచి వెరపు లేకుండా సిగ్గుపడకుండా ఇంత తైలం తీయవచ్చని ఇంతవరకు ఎవ్వరికీ తట్టలేదు. అది జగన్ స్పెషాలిటీ. మద్యం విషయంలోనూ అంతే. ఇంతకు మునుపు మద్యం కంపెనీలన్నీ రాజకీయ పార్టీలకు ఎంతో కొంత కమిషన్లు ఇచ్చేవి. మద్యం షాపులు, బార్లు నడిపేవాళ్లు స్థానిక నేతలకు, ఎక్సైజ్ వారికి, పోలీసు వాళ్లకు ఎంతో కొంత చెల్లించి వ్యాపారం నడుపుకునేవాళ్ళు. జగన్ వచ్చాక సీన్ మొత్తం మారిపోయింది. మనకు ఒకటిచ్చేదేమిటి, మనమే మొత్తం, మనదే మొత్తం అనే పాలసీ తెచ్చారు. ఇక్కడ కూడా బయట నుంచి వాసుదేవరెడ్డి అనే మరో కావాల్సిన అధికారిని తెచ్చుకుని కీలక స్థానంలో కూర్చోబెట్టారు. మద్యం తయారు చేసే డిస్టిలరీలన్నీ కబ్జా పెట్టారు. అమ్మకాలు కూడా తన కనుసనల్లో ఉండేలా టోకు వ్యాపారంతో పాటు మద్యం రిటైల్ వ్యాపారంలో కూడా సర్కారును దించారు. పూర్తి గుత్తాధిపత్యం అన్నమాట. ఇసుకలాగే ఇక్కడ కూడా మొత్తం క్యాష్ పేమెంట్లే. ఎంత ఉత్పత్తి జరుగుతున్నది, ఏ మేరకు ఖజానాకు ఆదాయం జమ అవుతున్నది, ఎంత జీరో వ్యాపారం జరుగుతున్నది ఎవ్వరికీ తెలియదు, తెలియడానికి వీలు లేదు. గనులు కూడా అంతే. రాష్ట్రంలో ఉన్న గనులు ఏమైనా కానీ వాటిని ఎవరికి కేటాయించాలి, ఏ కేటాయింపు నుంచి నెలకు ఎంత రాబట్టాలి, టైముకి పేమెంట్ రాకపోతే ఏమి చెయ్యాలి అనే విషయాలన్నింటినీ కేంద్రీకృతం చేసేశారు. ఈ వ్యవహారాలను గనుల శాఖ డైరెక్టర్ వెంకటరెడ్డి, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అజమాయిషీ చేశారు. చెప్పిన మాట వినరు అనుకున్న అధికారులందరినీ ఏదో ఒక విషయం మీద సస్పెండ్ చేశారు. అంతే, మొత్తం గనుల శాఖ అంతా గప్చుప్ అయిపోయింది. తాను కబ్జా చెయ్యలేని, తన మాట వినని తస్మదీయుల గనుల మీద విజిలెన్స్ దాడులు చేయించి వందల కోట్ల అపరాధ రుసుముకు నోటీసులు ఇచ్చి వాళ్ళ వ్యాపారాలను దెబ్బ కొట్టారు, కుంగదీశారు. ఈ ఇసుక, మద్యం, గనుల వ్యాపారాల గుత్తాధిపత్యం ఎక్కడా దెబ్బతినకుండా సెబ్ అనే ఒక ప్రత్యేక నిఘా విభాగాన్ని ఏర్పాటు చేసి పకడ్బందీగా కథ నడిపారు. అంతేనా, గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన కాంట్రాక్టులను, చేసుకున్న ఒప్పందాలను తిరగదోడారు. రివర్స్ టెండర్ పేరు మీద వాటిని తన మనుషులకు, తాను పెట్టిన షరతులకు లోబడిన వారికే అప్పగించారు. నవయుగాన్ని వెళ్లగొట్టి పోలవరం కాంట్రాక్టును మేఘా కృష్ణారెడ్డికి అప్పగించారు. కృష్ణపట్నం, గంగవరం పోర్టులను ఆదాని చేతిలో పెట్టారు. సోలార్ విద్యుత్ కాంట్రాక్టర్ని రద్దు చేశారు. ప్రపంచవ్యాప్తంగా గగ్గోలు రేగినా, కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా హెచ్చరించినా జగన్ ఒక్క అంగుళం కూడా వెనక్కి తగ్గలేదు. మళ్ళా వాటినే తన వాళ్లకు ఇంకా ఎక్కువ రేట్లకు కట్టబెట్టారు. కోర్టుకు పోయిన పాత కాంట్రాక్టర్లకు వేల కోట్ల పరిహారం చెల్లించడానికి కూడా సిద్ధపడ్డారు. కట్టేది తన డబ్బు కాదుగా, డ్రాప్ ఛార్జీల రూపంలో అదంతా కట్టేది ప్రజలే కదా. విద్యుత్ మీటర్లను, ట్రాన్స్ఫార్మర్లను విపరీతమైన ధరలకు అస్మదీయ కంపెనీ నుంచి కొనుగోలు చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతూ దానికి అంతే లేదు. సొమ్ములు పోగేసే ఏ అవకాశాన్ని వదలలేదు. భారత రాజకీయాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక గొప్ప ఆర్టిస్ట్. అవినీతిలో ఇంత సృజనాత్మకత ఉంటుందని జగన్ రాకముందు ఎవరికీ తెలియదు. ఇంత మోనోపలిగా అవినీతి చేయాలంటే ఎవరు నోరెత్తకుండా చూడాలి. అంటే పోలీసు రాజ్యం నడపాలి, అడిగిన వాడినల్లా లోపలేయాలి. జగన్ చేసింది అదే. ఈ అవినీతి వల్ల మాకేంటి నష్టం అనుకుంటారేమో. అవినీతి ఎఫెక్ట్ అనేది దేనిని వదలదు. జగన్ వచ్చిన కొత్తల్లో ఇసుక దొరకక నిర్మాణ రంగం కుదేలైపోయి లక్షలాది మంది పనివాళ్లు రోడ్డుని పడిన రోజులు మర్చిపోయారా? ఆ కుటుంబాలు ఇప్పటికీ కోలుకోలేదు. జగన్ డిస్టిలరీల్లో తయారయ్యే విషతుల్యమైన మద్యంతో ఎంతమంది రోగాల బారిన పడ్డారో, ఎంతమంది అసూలు బాశారో ప్రభుత్వం మారితే గానీ లెక్కలు రావు. కరెంటు ఛార్జీలు ఇన్నిసార్లు పెరిగింది జగన్ అవినీతి వల్లే. పోలవరం కాంట్రాక్టర్ను మార్చే పుణ్యకాలంలో ఏకంగా డయాఫ్రమ్ వాలే కొట్టుకుపోయింది. వేల కోట్ల నష్టం, ప్రాజెక్టు నిర్మాణంలో ఎనలేని ఆలస్యం. అవినీతి ప్రభావం మాకు అంటదు అని అనుకోవడం భ్రమలో బతకడమే. పాలకుల అవినీతి ప్రజలందరినీ, ముఖ్యంగా పేదలను, మధ్యతరగతి వారిని చుట్టుకుని పీడిస్తుంది. కాబట్టి భ్రమలు వీడండి. జగన్ వ్యక్తిత్వాన్ని ఇప్పటి వరకు వివిధ కోణాల్లో విశ్లేషించాం. ఆయనలోని సంక్షేమ ఆషాఢభూతిని, ఫ్యూడల్ ప్రభువును చూశాం. అబద్ధాల కోరును, కోతలు కోసే కొత్త దేవుణ్ణి దర్శించాం. అచ్చమైన ఫ్యాక్షనిస్ట్ను వీక్షించాం. ఆఖరున అవినీతి అడ్రస్ దగ్గర తేలాం. ఇప్పుడు జగన్ తిరిగి మీ ఓటు పొందడానికి అర్హుడేనా కాదా అన్నది మీ విచక్షణకే వదిలిపెడుతున్నాం. ఒక జర్నలిస్టుగా నా బాధ్యతను నేను నిర్వర్తించాను. ఒక పౌరుడిగా సరైన నాయకుడిని ఎన్నుకోవడం మీ బాధ్యత. All the best.